Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు లాస్ట్ రోజు అండి. జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జూనియర్స్ విభాగం గిత్తలండి. కడిగేసే. చూశారు కదండి, పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జూనియర్ విభాగం గిత్తలండి. డ్రాలో ఏడో జత అండి. ఏడో జతగా ప్రదర్శనకు వస్తుందండి.